Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గుడ్ న్యూస్ చెప్పారు. ఉచితంగానే పదిహేను వేల రూపాయలు చేయూత ఒక్కొక్కరికి అందించబోతున్నారు. మరో కొత్త పథకాన్ని తీసుకొని వచ్చేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే ఒకేసారి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామంటూ కూడా ఆయన వెల్లడించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకువచ్చే ఆలోచనలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాపు మహిళలకు ఆర్థిక చేయూత ఇచ్చేందుకు గృహిణి పేరుతో పథకాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుందని కాపు సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు తెలిపారు. ఈ గృహిణి పథకం ద్వారా కాపు మహిళలకు ఒక్కసారిగా మనకు పదిహేను వేల రూపాయలు అందించాలని కాపు కార్పొరేషన్ ప్రతిపాదించింది అన్నారు. ఈ మేరకు నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేశానన్నారు. త్వరలోనే ఈ పథకంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నారు. తాడేపల్లిలోని కాపు కార్పొరేషన్ కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి సుబ్బారాయుడు ఈ యొక్క కొత్త పథకంపై కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కాపు సంక్షేమానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు కేటాయించిన విషయాన్ని గుర్తు చేశారు. ఏడాదిలో వాటి ఫలితాలు చూపిస్తామన్నారు. గతంలో కూడా కాపు మహిళలకు పథకాలు అమలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో వైఎస్ఆర్ కాపు నేస్తం పథకాన్ని అమలు చేసిన సంగతి తెలిసిందే. ఈ పథకంలో భాగంగా లబ్ధిదారులకు ప్రభుత్వం ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున ఐదేళ్లలో మొత్తం డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం ఇస్తామని ప్రకటించింది. ఈ పథకం ద్వారా కాపు, బలిజ, ఒంటరి, తెలగ కులాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్య వయసు ఉన్న మహిళలకు ఏటా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేస్తుంది. అయితే త్వరలోనే కాపు మహిళలకు ఆర్థిక చేయూతపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఏపీ ప్రభుత్వం కాపుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లు తెలిసింది. కార్పొరేషన్ ద్వారా రుణాలు, సంక్షేమ పథకాలతో పాటు వారికి ఆర్థికంగా అండగా నిలుస్తున్నారు. ఈ మేరకు బడ్జెట్లో ప్రత్యేకంగా కేటాయింపులు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది. కాపు మహిళల కోసం ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది.
సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో మనకు గృహిణి అనే పథకాన్ని తీసుకురాబోతున్నారు ఏపీ ప్రభుత్వం వారు. ఈ పథకానికి కాపు మహిళలు మనకు అర్హత పొందే విధంగా అయితే ఈ పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఒకేసారి జమ చేస్తామని అంటున్నారు. అయితే ఈ పథకాన్ని అమలు చేస్తే గనక ఒక్కొక్క మహిళకు పదిహేను వేల రూపాయల చొప్పున మొత్తం కాపు మహిళలకు అందరికీ నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న వారికి నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరమని అంచనా కూడా వేసేశారు. సో దీనికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారో చూడాలి. ఎన్టీఆర్ జయంతి వేడుకల కారణంగా ఈ యొక్క కార్యక్రమంలో కొత్తపల్లి సుబ్బారాయుడు ఈ పథకంపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అయితే ఈ పథకానికి సంబంధించి కాపు సంక్షేమానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు కేటాయించారని కూడా ఆయన గుర్తు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ యొక్క ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసేవాళ్ళు. కాపు, కమ్మ, బలిజ, ఒంటరి, తెలగ ఈ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి పథకం వర్తింపజేస్తామని చెబుతున్నారు. అయితే మనకు ఈ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేయాల్సి ఉంది. ఇప్పుడు మనకు జూన్ నెలలో అయితే ఈ పథకాలు అన్నదాత సుఖీభవ, ammavodi పథకాలు అయితే విడుదల చేయాల్సి ఉండగా ఈ కాపు పథకానికి సంబంధించి మనకు ఎప్పుడు విడుదల చేస్తారా అని క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. అలాగే నిధులైతే కేటాయించారని చెబుతున్నారు. ఆ కేటాయించిన నిధులను కాపు మహిళలకి గృహిణి పథకం ద్వారా అయితే ఈ పథకానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎవరైతే కాపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అమలు చేస్తామని ప్రభుత్వం వారు వెల్లడించారండి. సో ఈ పథకానికి సంబంధించి మనకు డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది. ఈ పథకానికి మనకు డేట్ ఇవ్వాలి, ఆ విధి విధానాలు ఇవ్వాలి. సో మనకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అధికారికంగా ప్రకటించాలి. కాబట్టి ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.